నువ్వు ఏడుస్తున్నావు కదా, ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు దుఃఖిస్తున్నావు? ఎందుకు నిరాశకి వెళ్ళిపోతున్నావు? ఎందుకు నిస్పృహలకు వెళ్ళిపోతూ ఉన్నావు? జాగ్రత్త, దుష్టుడు నీ యొక్క శాంతిని దొంగిలిస్తున్నాడు. జాగ్రత్త, దుష్టుడు నీ భర్తను దొంగిలిస్తున్నాడు. జాగ్రత్త, దుష్టుడు నీ భార్యను దొంగిలిస్తున్నాడు. నీ కుటుంబ సభ్యుల్లో ఉన్న పిల్లల యొక్క మనస్సులను దొంగలిస్తూ ఉన్నాడు. శాంతిని, సమాధానాన్ని, ఐక్యతని ఇవన్నిటినీ కూడా దొంగిలించి తర్వాత ఏం చేస్తాడు? నాశనం చేయుటకు వచ్చాడు. యోహాను సువార్త 10:10లో మనం చూసినాం. అయితే దేవుడు ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే, నేను మీకు జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చితిని. ఆమేన్, హల్లెలూయా. మరి ఆ దేవాదేవుడు సమృద్ధిగా ఇస్తా అన్నాడంటే మరి సమృద్ధినిచ్చే వాక్యాన్ని మనం పట్టుకోవాలి కదా. ఎందుకంటే వాక్యం చెప్తుంది, కీర్తన గ్రంథం 56వ అధ్యాయం 8వ వచనము, ఈరోజు నువ్వు ఏడ్చావు అవునా? ఈరోజు నువ్వు దుఃఖించావు అవునా? ఈరోజు నువ్వు కన్నీరు కార్చావు అవునా? హృదయ అంతరంగము నుండి నువ్వు ఆక్రందన చేస్తూ ఉన్నావు. అది చూసిన దేవుడు నీతో ఇలా మాట్లాడుతున్నాడు. 56వ కీర్తన 8వ వచనము, నీవు నా వేదనను గుర్తించితివి, నా ఆశ్రు బిందువులను నీ సీసాలో పోసి ఉంచితివి, వానిని నీ గ్రంథమున లిఖించలేదా? చూడండి, మన కుటుంబ సభ్యుల ముందు మనం ఏడ్చినా, స్నేహితుల ముందు మనం ఏడ్చినా, ఇంకా ఇరుగు పొరుగు వారి ముందు మనం ఏడ్చినా చులకన అయిపోతాము. కానీ దేవుడి ముందు మనం ఏడిస్తే మన కన్నీటికి కూడా ఒక అమూల్యమైన స్థానం ఉంది. అదేంటంటే సీసాలో పోసి ఉంచుతాడంట, అదేవిధంగా గ్రంథంలో కూడా లిఖిస్తాడంట.